అండి, పచ్చి చింతకాయలు ఉంటే ఈ రెసిపీ పక్కా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. దీనికోసం ముందుగా మనం పచ్చి చింతకాయలని, పచ్చిమిరపకాయలని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చింతకాయలను రోట్లో వేసుకొని మంచిగా కచాపచాగా దంచుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా దంచుకోవాలి. రోలు లేకుంటే మిక్సీలో అయినా సరే కోర్స్గా దంచుకోండి. తర్వాత దాంట్లోకి జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని కచాపచ్చగా దంచుకున్నామంటే మనకు చింతకాయల పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత సింపుల్గా ఉందో అండ్ టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గకుండా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఇలాగైనా తినేసేయచ్చు. ఇంకాస్త టేస్టీగా కావాలనుకుంటే పోపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. దీనికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దానిలోకి పసుపు వేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చి చింతకాయల పేస్ట్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీ అయిన చింతకాయల పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎంత కమ్మగా ఉంటుందో మీకే తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గ్యాంగ్లో చింతకాయలు ఎవరైనా ఉంటే ఈ రీల్ షేర్ చేయండి.